జాగరణ ఎలా చేయాలి? మనం సామాన్యంగా జాగరణ అంటే ఏమిటి అంటే నిద్ర మానేసి సినిమాలు చూడడం జాగరణ అనుకుంటాం. లౌకిక విషయాల మీద నిద్రపోయి భగవత్ సంబంధమైన వాటి మీద మెలకువగా ఉండడాన్ని జాగరణ అంటే. ఎలా చేస్తామండి? చక్కగా మనకి చాగంటి వారు, సామవేదం వారు, ఇలాంటి వాళ్ళు ఎంతో మంది పరమేశ్వరుడికి సంబంధించినవి ఎన్నో ప్రవచనాలు చెప్పారు. రాత్రంతా హాయిగా వింటూ ఉండండి. లేకపోతే మన ఛానల్లోనే పరమేశ్వరుడికి సంబంధించిన లీలలు కొంతమంది నాయనార్ల చరిత్రలో ఉన్నాయి. లేకపోతే అరుణాచలం మీద ఎన్నో వీడియోలు ఉన్నాయి, వారణాసి మీద, కాళహస్తి మీద ఉన్నాయి. అవి పెట్టుకుని మానసికంగా క్షేత్రాలన్నీ యాత్ర చేయండి. అరుణాచలం అందరం వెళ్ళాం శివరాత్రి రోజు, వారణాసి అందరం వెళ్ళాం. ఆ వీడియోస్ పెట్టుకుని అరుణాచలం అలా యాత్ర చేసినట్టు, వారణాసి యాత్ర చేసినట్టు భావించారనుకోండి, మానసికంగా వెళ్ళిపోతారు. అది అసలైన జాగరణ అంటే. ఆ రకంగా చేయాలి తప్ప పనికిమాలిన లౌకికమైన సినిమాలు చూస్తూ రాత్రంతా నిద్ర మానేయడం మాత్రం జాగరణ కాదు. నిద్ర లేచి ఉండడం కోసం అలాంటి సినిమాలు చూసేటట్టయితే నేను చెప్తున్నాను, హాయిగా వెళ్ళి పడుకోండి, కనీసం నిద్రైనా పడుతుంది, అంతేగాని పుణ్యం మాత్రం రాదు.